శ్రీమాత్రే నమః. సెప్టెంబర్ మాస రాశి ఫలాలు. మిథున రాశి. రాశ్యాధిపతి బుధుడు పూర్తి స్థాయిలో అనుకూలంగా మారుతున్నందువల్ల శుభయోగాల సంఖ్య పెరగడం ప్రారంభిస్తుంది. శుక్ర, రవి, కేతు గ్రహాలు కూడా క్రమంగా అనుకూలంగా ఉన్నందువల్ల నెల రోజుల పాటు జీవితం ఆశించిన విధంగా ఉత్సాహంగా, ప్రోత్సాహకరంగా సాగిపోతోంది. వృత్తి ఉద్యోగాల్లో పదోన్నతి లభించడంతో పాటు ఒత్తిడి నుంచి కూడా ఉపశమనం లభిస్తుంది. వ్యాపారాలు లాభాల బాట పడతాయి. నిరుద్యోగులకు మంచి ఆఫర్ అందే అవకాశం ఉంది. పెళ్లి ప్రయత్నాలు ఒక కొలిక్కి వస్తాయి. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. దైవ కార్యాల మీద శ్రద్ధ పెడతారు. వ్యాపారంలో పెట్టుబడులు పెంచడానికి వీలు ఉంది. ముఖ్యమైన వ్యవహారాలు సొంత నిర్ణయాల మీద ఆధారపడడం మంచిది. ఆరోగ్యం అనుకూలంగా ఉంటుంది. ప్రయాణాలలో జాగ్రత్తలు పాటించాలి. జీవిత భాగస్వామి వృత్తి ఉద్యోగాల్లో బాగా రాణిస్తారు. సుబ్రహ్మణ్యాష్టకం పఠించడం వల్ల శుభ ఫలితాలు పెరుగుతాయి. ప్రముఖులతో మంచి పరిచయాలు ఏర్పడతాయి. శుభం భూయాత్.